అండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు మినీ వ్లాగ్ ఏంటంటే ఇది థర్స్డే మినీ వ్లాగ్ అనమాట. సో ఏంటంటే ఆ రోజు మా అన్నయ్య ఇరుముడి ఉండే. సో మేమైతే అయ్యప్ప స్వామి టెంపుల్ కి అయితే వచ్చేసామన్నమాట. ఈ టెంపుల్లోనే ఇరుముడి. ఇంకా మేమైతే మార్నింగ్ నైన్ కి అలా స్టార్ట్ అయిపోయాము. ఇంకా కింద కూడా టెంపుల్ ఉంటది. కింద అంటే టెంపుల్ కాదు, ఆ ఒక ప్లేస్ లా ఉంటది అనమాట. సో అది నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా మేమైతే పైకి వచ్చేసాం అనమాట. పైకి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ చిన్న స్వామి అయితే కనిపించారు. మేమైతే దండం పెట్టుకుని లోపలికైతే వచ్చేసాం అనమాట. ఇంకా చుట్టూరు చాలానే టెంపుల్స్ రెడీ అవుతున్నాయి, అవన్నీ కూడా చూసాం మేము. ఇంకా పైకి వచ్చేసిన తర్వాత వేరే వాళ్ళైతే ఇరుముడైతే అండ్ పూజ అవుతుందన్నమాట. ఇంకా ఈ బాబు అయితే మా సిస్టర్ వాళ్ళ బాబు, నీ ఉంగరం చూపి అంటే చూపిస్తున్నారు అనమాట. ఇంకా దాని తర్వాత అయితే మా అన్నయ్య అయితే స్టార్ట్ అయిపోయింది ఇరుముడి. ఇంకా పూజ అయితే చేస్తున్నారు అనమాట. పూజ చేస్తున్నప్పుడు స్వామిని అందరు పట్టుకుని అయితే వెనకాలని అయితే నిలబడ్డాము. ఇంకా ఒక్కొక్కటి అయితే వేస్తున్నారు అనమాట. ఇంక ఇదంతా ప్రాసెస్ అవుతుంది, అవన్నీ నాకు తెలియదు కదా, అందుకని నేను ఏం చెప్పట్లేదు అనమాట. వెనకాల నుంచి మా సిస్టర్ సిస్టర్ వాళ్ళ బాబు అనమాట, తను కూడా బాబుని ఆ స్వామికి టచ్ చేపిస్తున్నారు అనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఆ బ్లాక్ చంచి ఉంటది కదా, అందులోనే అన్ని వేసుకుని బియ్యం అది కూడా వేస్తున్నాము. ఇంకా ఇవన్నీ ప్రాసెస్ అవుతుంది. ఇంకా దాంట్లో అంటే నాకు తెలియదు అంతగా, సో నేను ఏం చెప్పలేను అనమాట దాని గురించి, నాకు అంతగా తెలీదు. బట్ నేను అంటే వీడియో తీసుకున్నాను అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ గానే వీడియో తీసాను. బట్ ఏమైందంటే అక్కడ అయ్యప్ప స్వామి పాటలు వస్తున్నాయి అనమాట. సో అది పెట్టకూడదు కదా, ప్రాబ్లం అవుతుందని నేనైతే ఏం పెట్టలేదు. ఇక్కడైతే అందరం బియ్యం తీసుకున్నాము. బియ్యము ఇంకా డబ్బులు కూడా తీసుకున్నారనమాట. తీసేసుకుని అక్కడ అక్కడ ఆల్రెడీ ఇరుముడి కట్టిన సంచి ఉంటది కదా, అందులో అయితే వేయమన్నారు. ఇంకా ఈ రెడ్ కలర్ శారీ ఆవిడ మా పెద్దమ్మ అన్నమాట. మా పెద్దమ్మ వాళ్ళ బాబు ఇతను, వాళ్ళ అబ్బాయి ఇతను మా పెద్దనాన్న. ఆ వెనకాల ఉన్నది మా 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 సిస్టర్ ప్రసన్న తన పేరు. మా సిస్టర్ ఇంకా తన మా సిస్టర్ కూడా ఉన్నారు. మా అమ్మమ్మ, మా అమ్మ, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఆడపడుచులు వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇంకా ఇరుముడి కట్టడం అయిపోయిన తర్వాత స్వామిని త్రీ ప్రదర్శనలు, మూడు ప్రదర్శనలు అయితే చేపించారు గుడి చుట్టూరు. చేపించినప్పుడు చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ మేము అందరం దండం పెట్టేసుకుని ఇంకా మేము కూడా స్వామి వెనకాలే మూడు ప్రదర్శనలు అయితే చేస్తున్నాం అన్నమాట. చాలా బాగుంటది టెంపుల్. మేము ఇది థర్డ్ టైం అనుకుంటా ఈ టెంపుల్ కి వెళ్ళడము. మా అన్నయ్య త్రీ ఇయర్స్ నుంచి ఏమన్నా వేసుకుంటున్నారు మాల, అప్పుడు వెళ్ళాము. ఇంకా అయిపోయిన తర్వాత మేము అదేంటి ఆరెంజెస్ తీసుకొచ్చామన్నమాట. ఆరెంజెస్ తీసుకొస్తే మేము అందరం స్వామికి ఒక్కొక్కటి ఇచ్చి కాళ్ళకైతే దండం పెట్టుకున్నాము. ఇక్కడ మా పెద్దమ్మ మా అమ్మ అయితే ఇస్తున్నారనమాట. మా పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ ఓన్ సిస్టర్ అన్నమాట. ఇంకా మా పెద్ద మా పిన్ని కూడా ఉన్నారు. మా అమ్మ మధ్యలో, మా పెద్దమ్మ, తర్వాత మా పిన్ని. ఇంకా అందరి స్వామిలకైతే ఇలాగ ఆరెంజెస్ ఇచ్చి కాళ్ళకైతే మా అమ్మ వాళ్ళు దండం పెట్టుకున్నారనమాట. మేము కూడా ఇచ్చాం కానీ అది వీడియో తీయలేదు మా చెల్లి. ఇంకా అన్నీ అయ్యేసరికి లెవెన్ అలా అయితే మా పెద్దమ్మ అయితే టిఫిన్ కూడా తీసుకొచ్చారు. లెమన్ రైస్ ఇంకా పాయసం తీసుకొచ్చారనమాట. నేనైతే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా సేపు అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అయితే మేము ఇంకొంచెం ముందుకెళ్తే బాబా టెంపుల్ కూడా ఉంటది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటది, చాలా పెద్దది. చాలా బాగా అనిపించింది నాకైతే టెంపుల్. మేము చాలా సార్లు వచ్చినప్పుడు అయితే వీడియో తీయలేదు అనమాట. అప్పటికంటే యూట్యూబ్ స్టార్ట్ అయి చేయలేదు కాబట్టి అంతగా తీయలేదు, ఓన్లీ చూసైతే వచ్చేసాము. ఇంకా దాని తర్వాత ఏమో ఇక్కడ బాబా టెంపుల్ ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళేసాం అనమాట. లోపలికైతే వెళ్తున్నాము. నేను, చెల్లి, పెద్దమ్మ కూడా వచ్చింది. అమ్మమ్మ ఏమో అక్కడ కూర్చున్నారనమాట. ఇక్కడ ఒక ఆవిడి లోపలికైతే కుక్కలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఎవరు ఏమనట్లేదు, ప్రసాదం కూడా పెడుతున్నారు అందరూ. ఇంకా మాకు కూడా పెడితే మా చెల్లి కూడా పెట్టింది అనమాట. ఇంకా చాలా సేపు అయితే కూర్చున్నాము, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ లోపైతే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరే భోజనాలు కూడా పెడతారు అదే రోజు మధ్యాహ్నము. ఇంకా అయితే మంచిగా తినేసాము. ఒకటేమో ఆలు కర్రీ, ఇంకా పప్పు, పచ్చడి, సాంబారు అవన్నీ పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఇంకా అయితే మా అన్నయ్య వాళ్ళు వెళ్తున్నారనమాట. ఆ ఇంకా అందరూ ఇడుముడి పట్టుకుని ఇంకా అన్ని ఇప్పుడు అక్కడ ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో అక్కడ మొత్తం కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ అవుతారనమాట. ఇక్కడ నుంచి అయితే వ్యాన్ లో వెళ్తున్నారు. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత బస్ లో అయితే వెళ్తారంట. ఇంకా ఇదైతే మీరు వీడియో చూసేయండి. నేనైతే వాయిస్ ఇంతవరకే చెప్తున్నాను, ఇంకా మీరు వీడియో చూడండి. ఇక్కడేమో చిన్న గణేష్ టెంపుల్ ఉంది, అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టారు. ఇంకా దాని తర్వాత ఇందాక ఆంజనేయ స్వామి చూసాను కదా, చాలా పెద్దది చూసారు కదా. సో అక్కడ కూడా ఆ కొబ్బరికాయ అయితే కొడతారనమాట. ఇంకా కొట్టేసి ఇంకా బాబా టెంపుల్ కూడా ఉంది. దీని తర్వాత ఏమో బాబా టెంపుల్ ఉందన్నమాట. బాబా టెంపుల్ లో కూడా కొబ్బరికాయ కొట్టేస్తారు. మొత్తం అన్ని టెంపుల్స్ కి కొబ్బరికాయ కొట్టి మంచిగా వెళ్ళేసి రావాలని మొక్కుకుని అయితే వెళ్తున్నారు. సో ఇది లాస్ట్, ఇంకా ఇంతే అన్నమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతే మరి, నెక్స్ట్ వీడియో కల్ కలుద్దాము.